హలో ఫ్రెండ్స్, దేవి నవరాత్రుల్లో అమ్మవారు మనకి తొమ్మిదవ రోజు నాడు శ్రీ దుర్గాదేవిగా దర్శనమైతే ఇస్తున్నారండి. శ్రీ దుర్గాదేవి అమ్మవారికి మనం పెట్టవలసిన నైవేద్యము గుడాన్నం కానీ కదంబం కానీ నైవేద్యంగా పెట్టాలండి అమ్మవారికి. గుడ అన్నము అంటే బెల్లంతో చేసిన అన్నం అండి, కదంబం అంటే కూరగాయలతో చేసిన అన్నం అండి. ఈ రెండిట్లో ఏదైనా సరే ఈ దుర్గాష్టమి రోజునాడు అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవచ్చునండి. అయితే అమ్మవారికి మనం తొమ్మిది రోజులు చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలాంటి వారు లాస్ట్ మూడు రోజులు అంటే అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులైనా సరే అమ్మవారికి పూజ చేసుకుంటే తొమ్మిది రోజులు చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుందండి.
అయితే ఈ
ఈరోజు వీడియోలో గుడాన్నం ఎలా చేసుకోవాలన్నది మీకైతే చూపించబోతున్నానండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసిన బియ్యంలోని ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసి అది కాసేపు నాననివ్వాలండి. ఈ బియ్యం కాస్త ఈ మాదిరిగా నానితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇది స్టవ్ వెలిగించుకుని అన్నం అయితే వండుకోవాలండి. ఈ అన్నం వండేటప్పుడు చిన్న మంట మీద వండుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా అన్నం గంజంతా కూడా దగ్గరికి ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోని ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదండి. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు బెల్లాన్ని అయితే తురిమిన బెల్లాన్ని వేసుకోవాలండి. ఇది కాస్త ఇలా వేసేసుకున్న తర్వాత చిన్న మంట మీద ఇది బెల్లం అంతా కూడా కరిగేటట్టు చూసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా మనం ఇలా కలుపుకునేటప్పుడు చిన్న మంట పెట్టి కలుపుతూ ఉండాలండి. ఈ గుడాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టమని అంటారు. అందుకోసమని మనం వండేటప్పుడు కింద అడుగది పట్టకుండా వండితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చిక్కబడిన తర్వాత ఇందులో కొద్దిగా యాలక పొడిని, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యిని వేసుకోవాలండి. అంటే నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలి. ఈ గుడాన్నంలోనే నెయ్యి ఎక్కువ వేసుకుంటే దీని కమ్మదనం అయితే చాలా బాగుంటుందండి. అప్పుడు ఇది కాస్త చిక్కబడిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాండి పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యిని వేసుకొని కొద్దిగా కిస్మిస్లు, కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఇది కాస్త వేయించేసుకొని మనం ఇలా ఉడికించుకున్న గుడాన్నంలో వేసేసుకొని ఇలా కలిపేసుకోవడమేనండి. ఇంతేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో గుడాన్నము. ఈ గుడాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే అమ్మవారికి చాలా ఇష్టమని అంటారు. అమ్మవారు ఎంతో సంతోషిస్తారండి. మనం కోరిన కోరికలు తీర్చే ఆ జగన్మాతకి ఇలాంటి ఇష్టమైన నైవేద్యాలను పెట్టి అమ్మ ఆశీర్వాదాలను అయితే తీసుకోవాలండి. ఇలా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసిన తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ యథావిధిగా షోడోపచార పూజనైతే జరుపుకోవాలండి.